ఓకే. శ్రీ గుత్తికొండ రామయోగి తాత స్వామి ఆశీస్సులతో బొనికల గాయత్రి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా, సింగం సింగమలై. రెండో జతగా పోటీకి రావాలి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి వెంకట్ గారు, సన్నాపు లక్ష్మయ్య చౌదరి గారు, జనసేన పార్టీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్, ప్రకాశం జిల్లా, భగవత్ మహావీర. మూడవ జతగా పోటీకి రావాలి.
అది కాదు, ఈ డ్రైవర్లు కుచ్చపోస్తున్నారు జాగ్రత్తగా.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా.
మా సాయిబు గారు
ఐదవ జతగా పోటీకి రావాలి.
తిరిగలేదు మా సాయిబు గారు. ఏం లేదు.
న్యూ కేటగిరీ విభాగం లేదండి.
శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి సోదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, బుడ్డగిత్త బోడిగిత్త. ఫస్ట్ మీతో ఓపెనింగ్.
Very good.
Shri Abhayanjaneya స్వామి వారి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టి చెరుకూరు మండలం, గుంటూరు జిల్లా.
వెళ్ళండి వెళ్ళండి, మీరు రెడీ చేయండి మరి, లేట్ అయితే. 11 తర్వాత.
ఏడవ జతగా పోటీకి రావాలి.
ఒక జత ఖాళీ ఉంటే బాగుండేది మాకు.
10ంటికి అన్నారు ముందు.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, వీరసింహ డాన్.
ఎట్టయితే ఏమైంది?
నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ పృథ్వేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గోగినేని వెంకట కృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ బాబు గారు, క్రోసూరు, మో మండలం, కృష్ణా జిల్లా.
ఏంటది? ఎంట్రీ ఫీజు కూడా ఇస్తారట మళ్ళీ.
ఎనిమిదో జతగా పోటీకి రావాలి.
7 జతలకి.
శ్రీ నెమలిగుండ్ల రంగస్వామి వారి ఆశీస్సులతో బొర్లా రవితేజ గారు, పొలసూరు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా.
ఆరో ఏడుది ఆరేలే.
ఆరో జతగా పోటీకి రావాలి.
మీరు రెడీ చేసుకుంటే తొందరగా.
మేము ఎంతసేపు పోతే ఎంతసేపు పోతాం.
నేను
మొట్టమొదటి జతగా శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి సోదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, బుడ్డగిత్త బోడిగిత్త.
చేసినాక.
11 గంటలకు రెడీగా ఉండాలి.
గ్రూప్లో పెట్టాయా?